ఈరోజు కథ భోజన నిద్రా ప్రియులు. పూర్వం ఒక ఊళ్ళో ఒక రాజు ఉండేవాడు. అతనికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఎన్నో పూజలు పునస్కారాలు దానాలు చేయగా ఇద్దరు కొడుకులు కలిగారు. ఒకడి పేరు భోజనప్రియుడు, మరొకడి పేరు నిద్రాప్రియుడు. వీళ్ళిద్దరూ ఒకే బడిలో చదువుకుంటూ ఎప్పుడూ కలిసిమెలిసి తిరుగుతూ ఉండేవారు. కొన్నాళ్ళకు ఇద్దరూ కూడా అన్ని విద్యల్లోనూ బాగా ఆరితేరారు. అప్పుడు వాళ్ళకి ఒక కోరిక కలిగింది, దేశాంతరాలు పోవాలని. తమ కోరిక తండ్రితో చెప్పారు. తండ్రి సరే అలాగే వెళ్ళిరండి అన్నాడు. ఇద్దరన్నదమ్ములు చెరొక గుర్రం ఎక్కి బయలుదేరారు. అలా వాళ్ళిద్దరూ ఎన్నో అరణ్యాలు, నదులు, కొండలు దాటి చివరికి ఇంకో రాజుగారి పట్టణం చేరుకున్నారు. వాళ్ళిద్దరూ సరాసరి రాజుగారి దగ్గరికి వెళ్ళి, చాలా దూరం నుంచి వస్తున్నాము, మా ఇద్దరికి భోజనం పెట్టించండి, ఇద్దరం చెరొక 10 రూపాయలు ఇచ్చుకుంటామన్నారు. రాజు నవ్వుకుంటూ సరే అని వంటవాణ్ణి పిలిచి వాళ్ళిద్దరికీ తిన్నంత భోజనం అన్ని రకాల పిండి వంటలతో పెట్టమని చెప్పారు. వంటవాడు సరేనని వెళ్ళి రకరకాల పిండి వంటలతో భోజనం తయారు చేశాడు. అన్నదమ్ములిద్దరూ విస్తళ్ళ ముందు కూర్చున్నారు. నిద్రాప్రియుడు మామూలుగానే అన్నం కలుపుకుని తినేస్తున్నాడు. కానీ భోజనప్రియుడు ఒక ముద్ద నోట్లో పెట్టుకుని ఉమ్మేసి, చచ్చీ చెడి చాలా దూరం నుంచి వచ్చాం కదా అని విస్తరికి 10 రూపాయలు ఇస్తామన్నాం, ఇదేమిటి ఈ అన్నం పీనుగుల వాసన కొడుతుంది అని విస్తర ముందు నుంచి లేచి రాజుతో చెప్పాడు. రాజు ఆశ్చర్యపోయి వెంటనే వంటవాణ్ణి పిలిచి, ఏమయ్యా, అన్నం పీనుగుల వాసన కొడుతుందంట, మన ఇంటి ముందు కానీ ఇంటి వెనక కానీ పక్కల కానీ ఎవరైనా చనిపోయారా అని అడిగాడు. రామరామ, లేదండి ప్రభు, ఈ చుట్టుపక్కల ఎవరూ చావలేదు. మరి అన్నం పీనుగుల వాసన ఎందుకు కొడుతుందో? ఈ బియ్యం కూడా మనకు ఎప్పుడూ పంపే శెట్టిగారే పంపారు అన్నాడు. అయితే ఆ శెట్టిని పిలుచుకురా అన్నాడు రాజుగారు. సరేనని వంటవాడు వెళ్ళి శెట్టిని పిలుచుకువచ్చాడు. శెట్టి వణుకుతూ రాజుగారి ఎదుట నిలబడ్డాడు. ఏమయ్యా శెట్టి, నీవు పంపిన బియ్యం వండి ఈ కుర్రవాళ్ళకి వడ్డించాం. అన్నం పీనుగుల వాసన కొడుతుందంటున్నారు. ఏమిటి కారణం? నీ ఇంట్లో గాని నీ ఇంటి చుట్టుపక్కల గాని ఎవరైనా చనిపోయారా అని అడిగాడు రాజుగారు. లేదు మహారాజా, ఎవరూ చావలేదు. 60 ఏళ్ల నుంచి ఈ బియ్యం నాకు ఒక రెడ్డి పంపుతున్నాడు. ఇంతకాలంగా లేనిది ఇవాళ ఈ బియ్యం పీనుగుల వాసన కొట్టడం ఏమిటో ఆ పరమాత్ముడికే తెలియాలి అన్నాడు శెట్టి. వెంటనే రాజుగారు ఆ రెడ్డిని పిలిపించి అడిగారు. నాకు తెలియదు ప్రభు, మా తండ్రిని అడిగితే తెలుస్తుంది అన్నాడు రెడ్డి. వెంటనే రాజుగారు రెడ్డి తండ్రిని పిలిపించారు. రెడ్డి తండ్రి 90 ఏళ్ల పండు ముసలివాడు. వణుకుతూ రాజుగారి దగ్గరికి వచ్చాడు. అందరినీ అడిగినట్లుగానే రాజుగారు రెడ్డి తండ్రిని కూడా అడిగారు, అన్నం పీనుగుల వాసన కొట్టడానికి కారణం ఏమిటి అని. మహారాజా, సర్కారు వారు పోరంబోకు స్థలాలు పంచేటప్పుడు నాకిచ్చిన భూమిలో కొంత శ్మశాన భూమి కలిసి ఉంది. ఆ భూమిలో వ్యవసాయం సాగించి పండిస్తున్న ధాన్యమే ఈ 60 ఏళ్ల నుంచి పంపుతున్నాను అన్నాడు రెడ్డి తండ్రి. చూసారా, శ్మశాన భూమి కలవటం వలనే అన్నం పీనుగుల వాసన కొట్టింది అన్నాడు భోజన ప్రియుడు.
రాజుగారు అతని తెలివికి చాలా మెచ్చుకున్నారు. తర్వాత శెట్టి, రెడ్డి, రెడ్డి తండ్రి రాజుగారి దగ్గర సెలవు తీసుకుని వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ గొడవంతా పూర్తయ్యేసరికి బాగా చీకటి పడింది. ఈ రాత్రికి మీరు ఇక్కడే పడుకుని తెల్లవారి పోదురుగాని అన్నాడు రాజుగారు. సరే అన్నారు భోజన నిద్రాప్రియులు. ఇద్దరికీ చెరొక మంచం వేసి మెత్తటి పరుపులు వేయించాడు రాజు. ఇద్దరూ పడుకున్నారు. భోజనప్రియుడు కాసేపట్లోనే గుర్రుపెట్టి నిద్రపోయాడు. కానీ నిద్రాప్రియుడు ఉన్నట్టుండి ఒక్కసారిగా లేచి రాజు దగ్గరికి పోయి, ఇదేమిటి మహారాజా, తిండి పెట్టించమంటే పీనుగుల వాసన కొట్టే భోజనం పెట్టించారు. ఇక్కడే పడుకోమన్నారు కదా అని పడుకుంటే నేను పడుకున్న పరుపులో 7 చుట్ల వెంట్రుక ఉన్నది. నేను పడుకోగానే ఆ వెంట్రుక కరవటం చేత నా వెన్ను దద్దురొచ్చింది అన్నాడు. రాజు ఆశ్చర్యపోయి వెంటనే నిద్రాప్రియుడు పడుకున్న పరుపు కోయించి చూశాడు. చూస్తే అందులో నిద్రాప్రియుడు చెప్పినట్లుగానే 7 చుట్ల వెంట్రుక కనిపించింది. రాజు వాళ్ళిద్దరి తెలివికి సంతోషించి తన ఇద్దరు కూతుళ్లను వాళ్ళకిచ్చి పెళ్లి చేసి వాళ్ళ ఊరికి పంపించాడు. ఇద్దరు పెళ్ళాల్ని గుర్రాల మీద ఎక్కించుకుని తండ్రి దగ్గరికి వచ్చేసి ఆ రోజు నుంచి హాయిగా కాలక్షేపం చేస్తూ ఉన్నారు.